Amar రహే, అమర్ రహే. శ్యామప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ అమర్ రహే డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ.
అమర్ రహే, అమర్ రహే. అమర్ రహే, అమర్ రహే.
జోహార్ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారికి.
జోహార్, జోహార్.
జోహార్ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారికి.
జోహార్, జోహార్.
భారతీయ జనసంఘ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ సందర్భంగా ఈరోజు సుందరగిరిలో వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా హైదరాబాద్ రాష్ట్రానికి, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికి స్వాతంత్రం రానటువంటి నేపథ్యంలో ఇక్కడ 1948 సెప్టెంబర్ 17వ తేదీన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో యూనియన్ మిలిటరీ సైన్యాల మరి చొరబాటుతో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థానంలో రాజు భారత యూనియన్కు లొంగిపోవడం జరిగింది. కానీ జమ్మూ కాశ్మీర్లో ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్ యొక్క మరి ఆ ప్రాంతానికి స్వయం ప్రతిపత్తినివ్వాలనేటువంటి 370వ అధికరణ అప్పటికే పొందుపరిచి ఆ జమ్మూ కాశ్మీర్లో రెండు మరి రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానమంత్రులు నడుస్తున్నటువంటి కాలంలో ఈ దో ప్రధాన్ దో నిషాన్ నహీ చలేగా అంటూ డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ఆర్టికల్ 370ని రద్దు చేయాలి, జమ్మూ కాశ్మీర్ను ఇండియన్ యూనియన్లో సంపూర్ణంగా విలీనం చేయాలనే నినాదంతో ఆ రోజు పెద్ద ఎత్తున ప్రజా ఆందోళనకు మరి శ్రీకారం చుట్టి జమ్మూ కాశ్మీర్కి వెళ్తున్నటువంటి, ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భంలో ఆనాడు ఏం జరిగిందో మరి తెలియనటువంటి పరిస్థితుల్లో అనుమానాస్పద యుతంగా ఈ భారతీయ జనసంఘ నాయకుడు 370 అధికరణ రద్దు చేయాలనే డిమాండ్ మీద జమ్మూ కాశ్మీర్ వెళ్తున్న సందర్భంలో అనుమానాస్పదంగా మరి జూన్ 23వ తేదీన మరణించడం జరిగింది. మరి అప్పటి నుంచి దాదాపు 70 సంవత్సరాలు జమ్మూ కాశ్మీర్లో 370 అధికరణ రెండు మతాలకు వేరువేరు సౌకర్యాలను కల్పిస్తూ ఆ ప్రాంతంలో అరాచకం, టెర్రరిజం దాని మరి కనుసన్నల్లో వేల లక్షలాది మంది హిందూ ప్రజలు చనిపోయినటువంటి నేపథ్యంలో మరి మొన్న జమ్మూ కాశ్మీర్ 370వ అధికరణ మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రెండోసారి, అమిత్ షా గారు హోమ్ మినిస్టర్గా 370 ఆర్టికల్ను రద్దు చేసిన తర్వాత ఇవాళ జమ్మూ కాశ్మీర్ స్వేచ్ఛావాయువులను పీల్చుకుంటున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. అనేక పద్ధతుల్లో ఇవాళ టూరిజం కానీ, డెవలప్మెంట్ కానీ, వెల్ఫేర్ కానీ, ఎన్నికలు కానీ, రిజర్వేషన్లు కానీ జమ్మూ కాశ్మీర్లో సంపూర్ణంగా భారతదేశంలో ఇతర ప్రాంతాల మాదిరిగానే జమ్మూ కాశ్మీర్లో కూడా అమలు జరుగుతున్నది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి ఒక దూరదృష్టి, ఒక ప్రమాదకరమైనటువంటి చట్టాలున్నటువంటి దాన్ని పసిగట్టి ఆనాడే శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు మరి ఆజాద్ కాశ్మీర్ కోసం పిలుపునిచ్చిన నేపథ్యంలో అట్లాంటి మహనీయుని యొక్క వర్ధంతిని ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా వారికి మరొక్కసారి మరి భారతమాత ముద్దు బిడ్డ, ఈ దేశం సమగ్రంగా సమైక్యంగా ఉండాలని కలలుగన్నటువంటి శ్యామాప్రసాద్ ముఖర్జీ గారికి మరొక్కసారి నివాళులు తెలియజేస్తున్నాం.